శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణలను పురస్కరించుకొని ఆలయ ఏర్పాట్లను పరిశీలించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి. ఇంద్రకీలాద్రి దేవస్థానం నందు భవానీ దీక్ష విరమణలను పురస్కరించుకొని భక్తులకు అందుచున్న పలు సదుపాయాలను పరిశీలించడంలో భాగంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు ఆలయ అధికారులతో కలిసి శానిటైజేషన్, కనకదుర్గ ప్రభ పబ్లికేషన్ కౌంటర్, వైద్య శిబిరాలు, పబ్లిక్ అనౌన్స్మెంట్, వైద్య సదుపాయాలు, అన్న ప్రసాద పంపిణీ, రుచి తదితరములను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భక్తులకు స్వయంగా అన్న ప్రసాదాన్ని వడ్డించారు. ఆలయమునకు వచ్చిన ప్రతి భక్తుడికి అన్న ప్రసాదం స్వీకరించేలా చూడాలని తెలిపారు. అనంతరం లడ్డూ కౌంటర్లను పరిశీలించి నాణ్యత తదితరములను పరిశీలించి భక్తులకు లడ్డూ కొరత రాకుండా కావలసినన్ని లడ్డూ పంపిణీ చేయుటకు చర్యలు తీసుకోవాలన్నారు. పలువురు భవానీ భక్తులతో మాట్లాడి కేశఖండన, దర్శనం ఏర్పాట్లు, అన్నదాన ప్రసాదం మరియు ఇతర ఏర్పాట్లపై వారి నుండి అభిప్రాయాలు సేకరించగా వారు ఏర్పాట్లపై సంతృప్తిని వ్యక్తపరిచారు. అనంతరం మరింత మెరుగైన సేవల కొరకు ఈవో ఆలయ అధికారులకు సూచనలు చేశారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.